హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు చాలా త్వరగా అయిపోయే రెసిపీ మీకు తీసుకొచ్చానండి. అదేమో కాదండి, పునుగులు. పునుగులు కూడా మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలంటే ఎలా చేయాలో కూడా చెప్తాను. చాలామందికి ఇడ్లీ వేయంగానే ఇడ్లీ పిండి కొద్దిగా మిగులుతుంది కదా, అదేం చేయాలా అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేయాలంటే దాంతో నేను మీకు టిప్ చెప్తానమాట. చూసారా ఈ పునుగులు ఎంత బాగున్నాయో. ముందుగా మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో ఒక చిటికెడంతా సోడా వేసుకోవాలండి, తినే సోడా. తర్వాత ఒక కప్పు మైదా పిండి వేసాను. కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ వేసాను. మీరు కావాలంటే కొంచెం బియ్యం పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గరిటతో బాగా కలుపుకోవాలండి. ఎంత ఫైన్గా కలుపుకుంటే మనకి పునుగులు అంత పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. కావాలంటే మీరు దీనిలో కొంచెం పెరుగు, పుల్లటి పెరుగున్న యాడ్ చేసుకోవచ్చు. పునుగులు చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీరు కావాలంటే దీనిలో కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా పునుగుల బ్యాటర్ని కలుపుకున్నాం కదండి, అది మరీ అంత పలచగా కాకుండా మరీ అంత తిక్క కాకుండా మీడియంగా కలుపుకోవాలి. అలా అయితేనే మనకి పునుగులు రౌండ్గా బాల్స్లా చక్కగా వస్తాయండి. కొద్దిగా వేసి చూద్దాం ఆయిల్ వేడెక్కిందా లేదా అని. ఇలా వెంటనే పైకి రాగానే మనం ఇక వేసేసుకోవచ్చండి పునుగులు. మీరు పునుగులు సరిగ్గా రాకపోతే మధ్య మధ్యలో తడుపుకోండి చెయ్య వాటర్తో. అలా తడుపుకుంటే చాలా ఈజీగా జారుతాయి అన్నమాట. ఇంకా అన్నీ ఈవెన్గా ఒకే సైజులో వస్తాయి. మార్నింగ్కి చాలా ఫాస్ట్గా టిఫిన్ రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకోండి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి పునుగుల్ని. ఎందుకంటే లోపల కుక్ అవ్వకుండా ఈజీగా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. అందుకనే మనం హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. లేదంటే పునుగులు చాలా త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఎంతో క్రిస్పీగా ఉండే పిల్లలు కూడా ఎంతో నచ్చేలా ఉంటాయండి. లోపల అంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కలర్ చేంజ్ అవ్వని చోట తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి.
ఈ పునుగులను సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనకి ఫ్రై అయిపోయినాయి అన్నమాట. వీటిని గుళ్ళు చట్నీతో కానీ లేదంటే టమాటా చట్నీతో అయినా అల్లపు చట్నీతో అయినా దేనితో అయినా సరే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, కలర్ కూడా చాలా బాగా ఫ్రై అయినాయి అన్నమాట. ఇక మనం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుని ఇక సర్వ్ చేసేసుకోవడమేనండి. Thanks for watching. Subscribe చేసుకుందరు. మీకు ఎలాంటి వంటలు కావాలో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్.